హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజుటి రెసిపీ వచ్చేసి bendakaya curry. చాలా ఈజీగా ఇష్టంగా తింటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా చాలా కొత్తగా ఇప్పటి వరకు ఎవ్వరు చూపించి ఉండరు ఇంత ఈజీగా టేస్టీగా మంచి గ్రేవీతో చేసుకునే bendakaya curry. బెండకాయల్ని నీట్గా కడిగేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని బెండకాయల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారుతుంది అనుకున్నప్పుడు సపరేట్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగా వేయించుకోవడం వల్ల చాలా త్వరగా అయిపోతుంది కర్రీ అనేది, టేస్టీగా కూడా. ఇప్పుడు బెండకాయలు తీసేసుకున్న తర్వాత అదే గిన్నెలోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని పచ్చిశనగపప్పు, అదేవిధంగా కొంచెం మినపప్పుని యాడ్ చేసేసుకొని ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసేసుకొని ముందుగా వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మనం పక్కకి మిర్చిని ఒకటి లేదంటే 2 పచ్చిమిర్చిని తీసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఈ కర్రీకి, కాబట్టి పచ్చిమిర్చి తప్పకుండా యాడ్ చేసుకోండి, 1 లేదా 2. ఇప్పుడు మనం కొన్ని ఆనియన్ ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని మరీ ఎక్కువగా కాకుండా ఒక చిన్న ఆనియన్ ఒకటైతే సరిపోతుంది. ఇలా చిన్న చిన్నగా తరుక్కొని తీసుకోవాలి. వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకొని కొంచెం ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకొని ఈ కరివేపాకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం బెండకాయలు ముందుగానే వేయించుకొని తీసుకున్నాము కాబట్టి ఎక్కువ టైం టేకింగ్ ఏమీ ఉండదు, త్వరగా అయిపోతుంది కర్రీ, అంతే టేస్టీగా కూడా. ఇప్పుడు మనం అప్పటికప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే పసుపుని యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసే వరకు మిక్స్ చేసేసుకొని మనం టమాటాలని సన్నగా కట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక పెద్ద సైజ్ 2 టమాటోలని ప్యూరీలాగా చేసేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్యూరీలాగా చేసుకొని తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కట్ చేసుకొని కూడా తీసుకోండి. మంచి గ్రేవీ రావాలి అనుకుంటే ప్యూరీ చేసుకోవడమే బెటర్ ఆప్షన్ అని నేను చెప్తాను. ఇక్కడ మొత్తం కలిసిపోయే విధంగా ఒకసారి కలిపేసుకొని మనకి ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది మొత్తం టమాటోల నుంచి వాటర్ మొత్తం పోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మాత్రమే ఇందులోకి మనం ఏమైనా యాడ్ చేయాలి. అప్పటి వరకు కలుపుతూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటోల నుండి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అదే స్పూన్తో 1 స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం, ఇక్కడ నాకు 1 టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అదేవిధంగా టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ ఏది యూజ్ చేయకుండా ఇప్పుడు మనం ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. పెరుగు అనేది నాకు కొంచెం లూజ్గా ఉంది కాబట్టి ఒక కప్పు తీసుకుంటున్నాను. మీకు గడ్డ పెరుగు తీసుకుంటున్నట్టయితే ఒక హాఫ్ కప్ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కర్డ్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. కాబట్టి ఖచ్చితంగా కర్డ్ వేయాలి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలన్నిటిని యాడ్ చేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూతని కవర్ చేసుకొని మధ్యలో మధ్యలో చూస్తూ ఉడికించుకోవాలి. ఈ కర్రీ మనం ఉడికిస్తుంటేనే చాలా మంచి టేస్ట్ అనేది తెలిసిపోతూ ఉంటుంది స్మెల్తోనే. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ANUKRVLOGSని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకునే ఈ కర్రీ గ్రేవీ చూసారా, మరి లూజ్గా కాకుండా అదేవిధంగా మరి గట్టిగా కాకుండా మనం చపాతీ, రైస్, రోటీలోకి కూడా తినే విధంగా ఉంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కర్రీ అనేది కస్తూరి మేతి మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలి. కస్తూరి మేతి యూజ్ చేయడం వల్లనే మనకి మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇంకా ఒక కాసేపు 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే మనకి dhaba style bendakaya curry అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి ఈసారి మస్ట్ అండ్ షుడ్గా బెండకాయలు ఉంటే ఈ విధంగా కర్రీని మీరు వండుకొని చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవ్వని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఫాలో అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ bendakaya curry అనేది. కాబట్టి ఈసారి ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అబ్బా చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఈసారి మీ ఇంట్లో బెండకాయలు తెచ్చినప్పుడు ఖచ్చితంగా మస్ట్ ట్రై చేస్తారు అనుకుంటున్నాను. Thanks for watching.